నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చినుల్లా. వామ్మో, ఏకదం ఎట్లా మారిపోయిందుల్లా వాతావరణం. మొన్నటిదాకా ఎర్రటి ఎండలు కొడితే నిన్నటి సంధి చల్లగా ఈదరగాలులు, రాళ్లవానలు దంచి కొట్టబట్టే పంటలు పాడైతున్నాయి, చెట్లు ఇరిగిపోతున్నాయి, కరెంటు స్తంభాలేమో కూలిపోతున్నాయి. ఇవాళ కూడా పడతాయంటున్నారు వానలు, పైలంగా ఉండూరి మరి. వారేవా, ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సారు పని రాక్షసుడే అనిపిస్తుండుల్లా. పానం బాగలేకపోయినా ప్రజాసేవ చేస్తందుకు చేతికి సెలైన్ పెట్టుకొని ప్రజా దర్బార్ ప్రోగ్రాంలో పాల్గొన్నట. పారి అసలు ఎందుకు అంత పట్టుబట్టి పనిచేస్తుండో అరుచుకుందాం పారి.
ఇక చూడుర్రి, ఈ మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సారు ప్రజాసేవల ఎంత డెడికేషన్ చూపెడుతుండో. పానం సుస్తైనా ప్రతి శనివారం ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు తీరుస్తా అని ప్రజలకిచ్చిన మాట తప్పొద్దని ఎడమ చేతికి సెలైన్ ఎక్కించుకుంటేనే కుడి చేత్తోని పెన్ను పట్టి సమస్యలన్నీ పరిష్కరిస్తుండు. ఇట్లా అగో సూది గుచ్చుతున్నారు చూడు. అబ్బా, సూది గుచ్చే నొప్పిని కూడా చిన్నగా అబ్బా అని పంటి కింద అనగబట్టి పనిల నిమగ్నం అయితేనే ఉండు. సారిట్లా సమస్యలు చూసుడు, బయట కూర్చున్న అధికారులకు సిఫార్సులు చేసుడు. పగటి బువ్వ కూడా తిన్నడో లేదో గాని పొద్దటి సంధి పొద్దుగడి దాకా నడిపిస్తూనే ఉన్నాడట ప్రజాదర్బార్ను. మరి ఎందుకింత బాధ? ఈ శనివారం కాకుంటే మళ్ళీ శనివారం, ఇంకో నాలుగేళ్ల దాకా బొచ్చడొత్తాయి ఇసుంటి శనివారాలు అని అంటే, మొన్న ఎనిమిదో తారీఖు నాడు మార్కాపురం పర్యటనకు వచ్చిన సీఎం చంద్రబాబు సారుండి, ఏం నారాయణ రెడ్డి గారు మీ పనితీరు అస్సలు బాగోలేదండి, కనీసం పాస్ మార్కులు కూడా రాలేదండి, మార్కాపురం నియోజకవర్గం పేరులో మార్కులు ఉన్నాయి కానీ మీ పనితీరుకు మార్కులు రావట్లేదండి, ఇప్పటికైనా మీ పనితీరును మెరుగుపరచుకోండి అని సున్నితంగా వార్నింగ్ ఇచ్చిపోయిందట.
ముప్పై ఏడు పర్సెంట్ ముప్పై ఏడు పర్సెంట్ మార్కుల్లో పాస్ అవుట్ అవుతాడు కాలేదు. నేను నిర్మోహమాటంగానే చెప్తున్నా, ఆయన ఏమారినా చిత్రగుప్తుడి వారిగా లెక్కలు మాత్రం తయారైపోతాయి. నారాయణ రెడ్డి గారు ఒకసారి నేను గెలుస్తా, ఒకసారి ఓడిపోతా అంటే కుదరదు, ఇంకా అది ఉండదు. ఇంకా గెలిపే ధ్యేయంగా పనిచేస్తా.
వెంటనే ప్రతి శనివారం ప్రజా దర్బార్ పెట్టి ప్రజా సమస్యలు తీర్చుకుంటా పనితీరును మెరుగుపరుచుకునే ప్రోగ్రాం పెట్టిండు. కానీ గాశారం చూడు, పోయిన వారం ఇట్లా పెట్టిండో లేదో మళ్ళీ తాప పెడదామని తయారయ్యేటాలకే పానం సుస్తైందట. ప్రోగ్రాం వాయిదా వేద్దాం అనుకుండట గాని వాయిదా వేస్తే ప్రజలు ఇబ్బందులు పడతారన్న ఉద్దేశంతో కష్టమైనా ఇష్టపడి ఇట్లా సెలైన్ ఎక్కించుకుంటేనే సేవల మునిగిపోయాడు సారు. గిట్లా పనిచేస్తే పాస్ మార్కులేంది, డిస్టింక్షన్ మార్కులే వస్తాయి కావచ్చు మార్కాపురం ఎమ్మెల్యే గారికి అని అనుకున్నారట సారు అంకితభావాన్ని చూసిన పబ్లిక్ అంతా.
దేవుడు వరమిచ్చినా పూజారి కనకరించలేదు అన్నట్టే ఉంది కదా తెలంగాణ ఆర్టీసీ బస్సులల్లా ఆడోళ్ళకు పెట్టిన ఫ్రీ పథకం. అందరికీ ఫ్రీయే కానీ కండిషన్స్ అప్లై అని కొర్రీలు పెడుతున్నారట కొంతమంది కండక్టర్లు. ఆధార్ అప్డేట్ పేరుతోటి సర్కారు పెట్టిన పథకానికి తూట్లు వడుస్తున్నారు గిట్లా.
ఆధార్ కార్డు అప్డేట్ లేకపోతే టికెట్ తీసుకో. అప్డేట్ అంటే ఏంటిది అర్థం కాలే.
అప్డేట్ అంటే ఇప్పుడు కొత్తగా ఉంది కదా, అది మారుస్తున్నారు అన్నమాట.
ఆ. ఏం మార్చారు?
ఫేస్ మన ఫోటో మారుస్తారు. ఫోటో మార్స్తే ఏం కాదు, ఫోటో మార్చలేదనుకో మారలేదనుకో దానికి ఏం చేస్తారు అంటే దానికి టికెట్ తీసుకుంటారు.
ఆర్టీసీ బస్సులల్లో తెలంగాణ ఆడోళ్ళు ఫ్రీగా పోవాలంటే ఆధార్ కార్డు ఉండాలి అనేది సర్కారు పెట్టిన కండిషన్. కానీ అప్డేట్ అయిన ఆధార్ కార్డు ఉంటేనే ప్రయాణం అనేది యోగి మహిబాద్ జిల్లా డోర్నకల్కెళ్ళి చిలుకోడికి పోయే బస్సు కండక్టర్ గారు స్పెషల్గా పెట్టిన సెల్ఫ్ కండిషను. అవుల్లా ఆధార్ కార్డులు పట్టుకొని బస్సు ఎక్కిన బడి పిల్లల తాన ఆధార్ అప్డేట్ కాలేదని ఇరవై ఇరవై రూపాయల టికెట్ కొట్టి పైసలు వసూలు చేసిండట సారు.
అప్డేట్ అప్డేట్ అయితే తీసుకోము గవర్నమెంట్ చెప్పారండి. అది వన్ ఇయర్ క్రితమే చెప్పారు మాకు.
పోనీ ఈ కండక్టర్ మేధావి గారు చెప్పినట్టు సర్కారు వాళ్ళు అట్లనే అప్డేటెడ్ ఆధార్ కంపల్సరీ అనే కండిషన్ ఏమైనా పెట్టిర్రు అనుకుందాం. ఇయో గీ అన్నోళ్ళ పిల్లలు అప్డేటెడ్ ఆధార్ కార్డులు చూపెట్టినా పట్టించుకోకుండా గదిరిచ్చి బెదిరిచ్చి టికెట్ కొట్టి పైసలు వసూలు చేసిండట. ఈ కండక్టర్ సారు వారి మాట తీరు పద్ధతి ఎట్లుందట అంటే ఆడోళ్ళంతా దాన ధర్మాల కోసం ఈయన దానికి వచ్చినట్టు ఈయన గారికి ఆర్టీసీ సంస్థను లాభాల బాటల పట్టించే బరువు బాధ్యతలు భుజానికెత్తినట్టే ఉందట. బస్సు ఎక్కిన ఆడోళ్ళను చూడగానే చిర్రు బుర్రులు ఆడుతున్నట. ఇక ఎట్లా అనిపిస్తుంది? టికెట్ కొట్టినందుకు కాదు, పైసలు తీసుకున్నందుకు కాదు, ఈయన మాట్లాడిన తీరు చూస్తేనే కోపం వచ్చిందట. ఇక జరిగిన ముచ్చట గిది అని ఇంటికాడోళ్ళకి చెప్పిరట. ఇక ఈ బస్సును ఆపి ఇక గిట్లా అరుచుకున్నారు పబ్లిక్.
వరకు ఏం లేదు. అప్డేట్ అప్డేట్ అయితే తీసుకోము గవర్నమెంట్ చెప్పారండి. అది వన్ ఇయర్ క్రితమే చెప్పారు మాకు. డబ్బు అప్డేట్ కాదండి.
అవమ్మ వీళ్ళు ఏమైనా పక్క రాష్ట్రంకి వెళ్ళి వచ్చిన వాళ్ళ, పోనీ ఆధార్ కార్డే లేని వాళ్ళ అని అంటే అట్లేం కాదు.
మన కండక్టర్ డబ్బులు టికెట్ లేదని చెప్పేసి, ఆధార్ కార్డు లేదని చెప్పేసి ఉన్నా కూడా డబ్బులు వసూలు చేసి బాగా పిల్లల్ని బెదిరిస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు ఆడపిల్లలు వాళ్ళు. దయచేసి అర్థం చేసుకోవాలా, కండక్టర్ మీద చర్య తీసుకోవాలని మా యొక్క ప్రార్థన.
ఎల్లిపాయల పొట్టోల్చుకునే ఆడోళ్ళు బస్సు ఎక్కితే తప్పులేదు, కానీ బడికి పోయే ఆడపిల్లలకు మాత్రం అప్డేటెడ్ ఆధార్ కార్డులు కావాలని డిమాండ్ పెట్టబట్టే. కానీ బాజాబ్తా కార్డు చూపెట్టినా టికెట్లు కొడుతుండంటే మరి వచ్చే తాప రాష్ట్ర ఆర్టీసీలో ఉత్తమ కండక్టర్ అవార్డు కొట్టాలని ఇట్లా టార్గెట్ ఏమైనా పెట్టుకుండా ఇట్లా సారు అని మస్తు తిడుతున్నారట. ఈ ముచ్చటెరకై ఇదివరకు ఇసుంటి అనుభవాలను ఎదుర్కొన్న మహిళా ప్యాసింజర్లంతా.
పెద్ద బాబు ఉంది, మీ అప్డేట్ అయిందా అమ్మా అని అన్నా. కాలేదన్నారు. టికెట్ తీసుకున్నా అన్నా.
అప్డేట్ ఉంది కదా, నీకు తెలియాలి కదా, వాళ్ళకి పిల్లలకి ఎట్లా వెళ్తుంది?
ఫోటో లేదండి, ఫోటో ఫోటో లేదు.
ఉంది కదా దానికి.
ఏడన్నా మున్సిపల్ సమావేశాలు జరిగితే గా మున్సిపాలిటీలల్లా అధికారంలో ఉన్న పార్టీ చైర్మన్ల మీద, గా పార్టీ లీడర్ల మీద అపోజిషన్ పార్టోళ్ళు కోపంతోనే యాబ్సెంట్ అవుతుంటారు. పోనీ వచ్చినా సమావేశం జరగకుండా అడ్డుపడుతుంటారు, కాదంటే వాకౌట్ చేసి నిరసనలు ధర్నాలు చేస్తుంటారు. కానీ కడప జిల్లా పొద్దుటూరు మున్సిపాలిటీల కథ మొత్తం ఉల్టా పల్టా ఉందుల్లా. మున్సిపాలిటీల అధికారంలో ఉన్న పార్టీలే ధర్నా చేస్తాండ్రు.
సమస్యలు పట్ల అధికారులను తొత్తులుగా మారిన ఈ అధికారులను,
కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ ఇది. ముంగట కూర్చొని డౌన్ డౌన్లు సస్పెండ్ చేయాలని డిమాండ్ల స్లోగన్లు ఇస్తున్న వీళ్ళంతా మున్సిపాలిటీల ప్రతిపక్ష పార్టీలు కాదులు, అధికారంలో ఉన్నోళ్లే అంతా. ఇక ముంగట కూర్చున్న ఆమె మున్సిపల్ చైర్మన్, ఆమె చుట్టూ కూర్చున్నోళ్ళేమో వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లట. మరి మున్సిపాలిటీకి చైర్మన్ అయి ఉండి గిట్లా ఆఫీస్ ముంగట నిరసన ఏంది అని అంటే అత్యవసర సమావేశం పెట్టి అధికారులను సభ్యులను పిలిపిస్తే మున్సిపాలిటీల అధికారంలో ఉన్న పంక పార్టీ వాళ్ళు తప్పితే కతిమ సభ్యులంతా అబ్సెంట్ అయ్యారట, ఇంక్లూడింగ్ కూటమి పార్టీ ఎమ్మెల్యేతో సహా. పోనీ వాళ్ళు రాలేదంటే వాళ్ళు ఎక్కువ ఉంటుంది, కానీ మున్సిపల్ కమిషనర్ గారు కూడా రాలే, క్లర్క్ కూడా రాలేదట. అపోజిషన్ పార్టీలోళ్ళు రాకున్నా నడిపియొచ్చు, కానీ అధికారులు లేకుండా సమావేశం ఎట్లా నడుస్తుంది? ఇక చూసి చూసి అక్కడ ఆర్డీఓకు ఫోన్ కొట్టింది చైర్మన్ మేడం.
ఆ సార్ హాస్పిటల్ ఉంటే ఆయన తరఫున ఇన్ఛార్జిని ఇక్కడ ఉన్నారు కదా ఆఫీస్లో అంతా, ఎంఈ గారు ఉన్నారు కదా, అదే వాళ్ళే చెప్పి పంపించచ్చు కదా.
గుళ్ళే అయ్యవారు లేకుంటే పూజ అవుతుందా? బల్లె పంతులు లేకుంటే పిల్లలే పాఠాలు నేర్చుకుంటారా? అధికారులు రాకుంటే మున్సిపల్ సర్వసభ సమావేశం జరుగుతుందా? కావాలనే కూటమి పార్టీలతో చేతులు కలిపి సమావేశానికి డుమ్మా కొట్టినట్టుండో ఈ కమిషనర్ అని కారాలు మిరియాలు నూరుతున్నారు వీళ్ళంతా. ఇక ఎంతసేపు అయినా మంచిదే, అధికారులు వచ్చేదాకా ఈయన్నే కూర్చుంటాం, రేపు కాదు ఎల్లుండి దాకైనా మంచిదే, ఈయన్నే వంటం ఈయన్నే తింటాం అని పట్టుబట్టి కూర్చున్నారు ఈ Proddatur municipal chairman and team వాళ్ళంతా. చూడాల మరి ఎవరి పంతం గెలుస్తుందో ఎవరి పట్టు బిగుస్తుందో.
ప్రజా సమస్యలు పట్టని అధికారులను.
ఫ్రీగా ఏదైనా దొరుకుతుందంటే ఎట్లుంటుందో ఎరుకున్న ముచ్చటనే నాయే. ఎగవాడి ఎగవాడి ఎత్తుకోపోయి తింటుంటారు జనాలు. బర్డ్ ఫ్లూ వస్తుందని చికెన్ కొనుడు బంద్ చేస్తారేమో కానీ ఫ్రీగా దొరికే చికెన్ కబాబ్లను తింటందుకు మాత్రం భయపడరు. ఫ్రీగా దొరికితే ఫినాయిల్ అయినా ఇడవరు అనేది గందుకే కావచ్చు. ఇందుకి ఫ్రీల ముచ్చట ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇగో గిందుకు.
చూసిరా ఎట్లా ఎగబడుతున్నారో జనాలు. ఇంతకు దేనికోసం అంటే ఇఫ్తార్ దావత్లా పంచేటందుకు పట్టుకొచ్చిన ఫుడ్ ప్యాకెట్ల కోసమట. ఇక గీ అన్నకు దొరికినట్టుంది కదా, కొంటపోతుండు చూడు. ఏహే అదేదో ఒలింపిక్స్లో మెడల్ సాధించినంత సంబరం అవపడుతుందిలే అన్న ముఖంలో. మరి అంత మందిలో ఫుడ్ ప్యాకెట్ సాధించుడంటే ఒలింపిక్ మెడల్ ఏమి ఎక్కువ గాని ఇంతకు ఏడా ఇదంతా మన పక్క పంటున్న పాకిస్తాన్ దేశంలోనా అనుకునేరు. కాదు, ఇది మన ఇండియాలోనే బీహార్ రాష్ట్రం దర్భంగాల జరిగిన తిండి ప్యాకెట్ల లూటీ ఇది. రంజాన్ నెల నడుస్తుంది కదా, బీహార్ దర్భంగాల ఇఫ్తార్ దావత్ ప్లాన్ చేసిందట ఈ R J D leader Tej Pratap Yadav sir. ఇక సారట్ల లోపల ఖర్జూర పండ్లు కొరుక్కుంటా కూసుంటే బయట కూసబెట్టి తినబెడదామనుకున్న ఫుడ్ ప్యాకెట్లను కిందికి దించే పని లేకుండా వీళ్ళే పైకెక్కి అందిన కాడికి గుంజుకపోయిర్రు. ఇట్లా సరిపోను తిండి ఆర్డర్ ఇయ్యలేదో మందే ఎక్కువ వచ్చిర్రో గాని ఇక ఇంత దావత్ కూడా చక్కగా ఏర్పాటు చేపియలేనోడు పరిపాలన చేతిలో పెడితే ఏం చేస్తాడిగా అని దావత్ పెట్టిన తేజస్వి యాదవ్నే దెప్పి పొడుతున్నారు పాడని పార్టీలోలంతా. పాపం కూలిచ్చి తిట్టించుకున్నట్టు అయింది ఇఫ్తార్ దావత్ పెట్టినందుకు. మరి ఇది ఫ్రీ అనే మాటకున్న పవరా, అవుపడకుండా పెరుగుతున్న పేదరికానికి సూచన అనేది చెప్పుడు కష్టమే అని ఇంకొందరు అనుకుంటున్నారు.
అన్నట్టుగా మధ్యప్రదేశ్ మాన్సర్ జిల్లాలో జరిగిన ఓ చిత్రమైన ముచ్చట చెప్పాలి మీకు. పద్దెనిమిది నెలల కిందట జీవిడిచిన ఓ పెళ్లిగాని ఆడపిల్ల నేనున్నా అనుకుంటా మళ్ళా బతుకొచ్చిందట. ఇక ఆమెను చూసి ఇంటోళ్ళంతా షాక్ అయ్యారట. మరి చచ్చిపోయిన మనిషి చేతులారా ఆఖరి కార్యం చేసిన మనిషి బతుకొస్తే ఎవ్వలైనా షాక్ అవుతారు కదా. ఇంతకు పోయిన మనిషి మళ్ళెట్లా బతుకొచ్చినట్టు? వచ్చింది మనిషా దయ్యమా? చూద్దాం పారి.
మధ్యప్రదేశ్ రాష్ట్రం మున్సర్ జిల్లా బంచాడ అనే ఊరికాడ జరిగిన ఇచ్చంత్రం ముచ్చటిది. ఇగో ఈ ఫోటో చూడు రూపారి. కింది భాగంలో హిందీలో ఏం రాసిందంటే శ్రీమతి లలితాబాయి కర్మవత్ స్వర్గవాస్ తేదీ సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై మూడు. అంటే జర్రంతా అటు ఇటు ఏడాదిన్నర కిందట కాలం చేసిందన్నట్టు ఈ ఫోటోలున్న లలితాబాయి. ఇంతకీ ఫోటోను చేతులలో పట్టుకొని నిలబడ్డామె ఎవలో తెలుసా? ఇగో పారి ఆ ఫోటోను ఆమె ముఖాన్ని మంచిగా చూడాలి. గుర్తు పట్టిరా, ఏడాదిన్నర కింద జీ విడిచి గోడ మీద ఫోటో ఎక్కిన ఫోటోలున్నామెనే ఈ ఫోటో పట్టుకున్నామే. ఇద్దరు ఒకటే. అంటే పోయిన మనిషి మళ్ళా తిరిగొచ్చిందన్నట్టు. పక్క పంటి నిలబడ్డాయన ఆమె తండ్రట, పేరు నానురామ్. అయితే మరి పోయినామె ఎట్లా బతుకొచ్చింది? పోయిందని ఎట్లా డిసైడ్ చేసిర్రు అంటే కావాలని కొందరు ఇష్టం లేని పెళ్లి చేసుకొని పోతే తల్లిదండ్రులు చేసినట్టు ఈయన కూడా బిడ్డ జీవిడిచినట్టు ఫిక్స్ అయ్యి గిట్ల చేపించిండేమో అనుకునేరు. అట్టకాదు, నిజంగానే జీవిడిచిందని నమ్మిర్రట. అసలు ముచ్చట ఏందంటే షారుఖ్ అనే ఓ బట్టవాయి గాని ప్రేమించి వాని తోక పట్టుకొని పోయిందట ఈ లలితాబాయి. ఓ రెండు రోజుల దాకా అటు ఇటు ఎంకులాడి అటు ఇంకా బాంచాడ పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యిర్రట, మా బిడ్డ కానొస్తలేదు సార్ అని. ఇక వాళ్ళు ఫిర్యాదు అందుకొని ఇక వీళ్ళు చెప్పిన పోలికలు ఆనవాళ్ళు తెలుసుకొని మార్చురీలో ఉన్న ఒక సగం కాలిన వయసు పొల్ల డెడ్ బాడీని చూపెట్టిరట. ఇక ఈమెనా నాకు గుర్తుపట్టురు మీ పిల్ల అని. అయితే ఆ డెడ్ బాడీ చేతి మీద కూడా ఈ లలితాబాయి చేతి మీద పచ్చబొట్టున్నట్టే ఓ టాటూ కూడా ఉందట. ఇక మరి పెద్ద మనిషి హైబత్ల పడి పేరు చక్కగా చదవక అవు ఈమె నా బిడ్డనే, నా బిడ్డ చేతి మీద కూడా పచ్చబొట్టు ఉండే అని ఏడిస్తే సరే పా అని బయటికి తీసుకుపోయి పోస్ట్ మార్టం పూర్తి చేసి ఆ డెడ్ బాడీని వీళ్ళకిచ్చి పంపిస్తే బిడ్డ జీవిడిచింది అనుకొని ఏడుచుకుంటా తుడుచుకుంటూ పోయి ఆయనతో ఆఖరి కార్యం చేసిరట. అయితే ఈ లలితాబాయిని ఎవలిట్ట కాల్చి చంపిర్రా అని పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తే ఓ నలుగురు పోరగాళ్ళు పొలను పాడు చేసి చంపిర్రని ఆ నలుగురిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి కోర్టుకు గుంటపోయి శిక్ష చేపించిరట. ఇక పద్దెనిమిది నెలల సంధి ఆ నలుగురు అందులోనే ఉన్నారట. ఇక నేరం రుజువైంది, దోషులకు శిక్ష పడ్డది. వీళ్ళ తల్లిదండ్రులు కూడా మర్చిపోయారు కేసు. సీన్ కట్ చేస్తే మొన్న పొద్దుకంగా ఇంటికొచ్చిన ఈ లలితాబాయిని చూసి అందరూ షాకు. అగో పోయిన మనిషి మళ్ళా బతికెట్లొచ్చే అని కళ్ళు నలుచుకొని చేయి గిచ్చుకొని చూసిరట. డౌట్ లేదు, మనం చూస్తున్నది బతికిన మనిషినే. అయితే మరి అప్పుడు మనం సాగు చేసింది ఎవరికి? పోలీసు వాళ్ళు మనకిచ్చిన డెడ్ బాడీ ఎవరిది అని దిమాగ్ ఖరాబ్ అయ్యేటట్టు ప్రశ్నలు లేచినాయి అందరికీ. షారుఖ్ గాడు నమ్మించి తీసుకుపోయి రెండు రోజులైనాక ఇంకోనికి ఐదు లక్షలకు అమ్మేసిండని చెప్పింది. ఇక వాడు ఎటో గుంటపోయి ఏడాదిన్నర సంధి అరిగోస పెడుతుండట. యా నరకంలోకెళ్ళి ఎన్ని మాటలు తప్పించుకో చూసినా పట్టుకొని కొట్టి కొట్టి సావు కొట్టేటోడట. లాస్ట్కి ఎటనో అట తప్పించుకొని బయటపడ్డదట. మొత్తానికి బతికి బయటపడ్డది. కానీ ఇక ఈమె ఇట్లా వచ్చిందని ఎరకై బంచాడా పోలీసు వాళ్ళ పనితనం మీద పలు అనుమానాలు ఎత్తున్నాయట.
పోయిన మనిషి వాళ్ళ మనిషేనా కాదా అని డిఎన్ఏ టెస్టు చేసి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేకుండా గుర్తుపట్టరాకుండా కాలిపోయిన డెడ్ బాడీ మీ పిల్లదా అని టాటూ చూసి ఎట్లిస్తారు మీరు? ఆ టైంలో ఆ కుటుంబం అంతా మనిషి పోయిన బాధలుండి ఏది కరెక్టో ఏది కాదో డిసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉండరు. అసెంటోళ్ళు చెప్పిన మాటిని ఎట్లా నిర్ణయం తీసుకున్నారు అని సవా లక్ష ప్రశ్నలు ఎత్తున్నారట ఈ ముచ్చటరికైన పబ్లిక్ అంతా. ఇక దెబ్బకే బుర్రలకు పట్టిన బూజు దులిపి మెదడుకు పని పెడుతున్నారట ఇప్పుడు. అసలు షారుఖ్ గాడు ఎవడు, ఆ జైల్లో ఉన్నోళ్ళు ఎవలు, మనం అప్ప చెప్పిన ఆ డెడ్ బాడీ ఎవల్ది అని. ఇక ఓ మర్డర్ కేసును దబ్బునే పూర్తి చేసినామని ఇన్నొద్దులు సంకలు గుద్దుకొని క్లోజ్ చేసిన ఆ ఫైల్ను మళ్ళా తెరిచి ఎంక్వైరీ చేస్తున్నారట ఇప్పుడు. ఈ అటనే ఈ లలితాబాయిని తీసుకుపోయి అమ్మిన వెనుక హ్యూమన్ ట్రాఫికింగ్ మాఫియానే నడుస్తుందా ఏంది అన్నది కూడా ఎంక్వైరీ చేసే పనిలే పడ్డరు. మొత్తానికి ఈ కేసు చేయబట్టి మాన్సర్ జిల్లా పోలీసుల పనితనానికి పరీక్ష పెట్టినట్టు అయింది.
ఏది జరిగినా మంచికే అన్నట్టు అప్పుడప్పుడు కొన్ని యాక్సిడెంట్లు కూడా మంచికే జరుగుతాయేమో అనిపిస్తుంది. గప్పట్ల ఓట్ల ముంగట ఓ కారుకు యాక్సిడెంట్ అయితే కాటన్లకు కాటన్లు నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఆ కార్లకే వెళ్ళి ఓటర్లకు పంచేతందుకు తీసుకుపోతున్న పైసలట. యాక్సిడెంట్ జరగకుంటే పోలీసులకు ఆ పైసలు దొరికేటియే కావట. ఆగో గట్లనే సేమ్ సీన్ అల్లూరు జిల్లాలో ఓ కారుకు యాక్సిడెంట్ అయింది. కాకపోతే ఈ యాక్సిడెంట్ల నోట్ల కట్టలు కావు కానీ అగో గివి బయట పడ్డాయి.
చూసిరా ఈ కారు నిండా ఎట్లా కుక్కిర్రో గంజాయి పొట్లాలను. ముంగట ఒక డ్రైవరు ఒక ప్యాసింజర్ కూర్చునే సీట్ తప్పితే వెనుక ఓ మనిషి కూర్చునే సందు కూడా లేకుండా ఫుల్ లోడ్ చేసిర్రు గంజాయి ప్యాకెట్లను. బయటికెళ్ళి అవుపడొద్దనే కావచ్చు వీవీఐపీ లెక్క బ్లాక్ ఫిల్మ్ అద్దాలున్న కార్ల కొంటబోతున్నారు. అల్లూరి జిల్లా డుబ్రిగుంట మండలం అరకు బైపాస్ రోడ్డు కాడ బయటపడ్డది గంజాయి గుట్టు. అయితే మామూలుగా పోలీసు వాళ్ళు చెకింగ్ చేస్తుంటే దొరికింది కాదు, డ్రైవింగ్ చేస్తుంటే కంట్రోల్ తప్పి రోడ్డు పక్కకు గుంతల దిగబడితే కారు నిడిచిపెట్టి పరారైరట లోపడున్న ఇద్దరు స్మగ్లర్ గాళ్ళు. ఇంతకు కార్ల ఏముంది, ఎందుకు వాళ్ళు పారిపోయారు అని తొవ్వంట పోయే పబ్లిక్ చూసి కారు అద్దాలు వలగొట్టి చూస్తే గంజాయి గుట్టు బయటపడ్డది. ఇక పోలీసు వాళ్ళకు గిది సంగతి అని ఫోన్ కొట్టి చెప్తే క్రేన్ పట్టుకొచ్చి రోడ్డు మీద గుంజి తీసిర్రు. కానీ కార్లల్లో గంజాయి స్మగ్లింగ్ చేసే స్మగ్లర్ గాళ్ళు ఎవ్వరు కవపడకుండా సీట్ల కిందనో వెనక డిక్కీలనో సైడ్ డోర్లలో దాచిపెట్టి సీక్రెట్ గా తీసుకుపోయే ప్రయత్నం చేద్దురు. గట్ల పట్టకపోతే ఏం సంపాదిస్తాం, ఎన్ని ట్రిప్పులను కొడతాం, గుంజితే గుట్టనే గుంజాలి అని పెద్ద టార్గెట్ పెట్టుకొని కారు నిండా నింపి కొంట పోదామని చూసిర్రు. కానీ అత్యాశ కొంపకు చేటన్నట్టు అదుపు తప్పి గుంతల దిగబడ్డది. మరి ఇట్లా అదుపు తప్పి గుంతల దిగకుంటే పోలీసు వాళ్ళకు దొరుకుతుండేనో వాళ్ళ కళ్ళు కప్పి బయట పడుతుండేనో గాని మొత్తానికి యాక్సిడెంట్ కూడా పోలీసు వాళ్ళకు సహాయపడుతుంటే చూడిట్లా.
వైన్సులు బార్ల షాపులంటే లాస్ లేకుండా సంపాదించుకునే ఆదాయ మార్గాలు అంటారు. గా షాపులు దక్కించుకునేటందుకు లక్షలు కోట్లు పోస్తందుకైనా ఎన్కాడరు జనాలు. కానీ గీళ్ళెందుకు మా కొద్దీ మందు దందాలు మహాప్రభు అనుకుంటా షాపుల షటర్లు గుంజి తాళాలు కొంటపోయి ఆబ్కారి పోలీసు వాళ్ళకి అప్పచెప్తుండ్రు.
తాళం చెవుల గుత్తులను చూపెట్టుకుంటూ వస్తున్నారు చూడు ఆడంగా. ఏపీ పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఉన్న బార్ అండ్ రెస్టారెంట్ల ఓనర్లట వీళ్ళంతా. మొత్తం పదిహేడు మంది బార్ ఓనర్లు, ఒక్కరు కూడా మిస్ కాకుండా అందరికందరూ బార్ల షటర్లు గుంజి దందాలు బంద్ పెట్టి ఆబ్కారీ పోలీసు వాళ్లకు తాళం చేతులు ఇస్తామని పోతుర్రు ఇట్లా. అగ్గో గదేంది, అడవిలో పెట్టినా రికాం లేకుండా నడిచే మందు దందా చేసే ఈ బార్ అండ్ రెస్టారెంట్ ఓనర్లకే బాధలు వచ్చి దందాలను బంద్ పెట్టుడా, అంత బాధ ఏమొచ్చింది అని అంటే
ఇంత దిగజారి మేము ఇక్కడికి వచ్చామంటే దానికి కారణం ఎక్సైజ్ పోలీస్ శాఖ వైన్స్ వాళ్ళకి ఇష్టారాజ్యంగా అమ్ముకోండి మీరు ఏం కాదు అని చెప్పి చెప్పడం వల్లే ఈరోజు సిట్టింగ్ వేయడం వల్లే మేము ఇక్కడికి రావడం జరిగింది. దీనివల్ల మా దగ్గర పనిచేసే సప్లయర్లకి మేము జీతాలు ఇచ్చుకోలేకపోతున్నాం. వారి యొక్క కుటుంబాలను కూడా మీరు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా మీరు ఆలోచించాలి. ఒక్కరికే మీరు కాపు కాయడం కరెక్ట్ కాదు.
అది సంగతి. పాలెవుల నడుమ పోటీ లెక్క వీళ్ళ బార్లకు కూడా పక్క పక్క పంటే ఉండే వైన్స్లోళ్ళు పోటీలు వస్తున్నారట. పర్మిషన్ లేకుండా పర్మిట్ రూములు, సిట్టింగ్ రూములు పెట్టి బార్ల దందాలకు బొక్కలు పెడుతున్నారట. వైన్స్లు అయితే ఎక్స్ట్రా ఛార్జీలు ఉండయి, ఎంతసేపు కూర్చున్నా సిట్టింగ్ ఛార్జీలు ఉండయి అని అడిదిక్కే మధుబాబులంతా మొగ్గు చూపెట్టి మర్రిపోతుంటే వచ్చేటోళ్ళు ఎవ్వరు లేక ఒట్టిగా కూర్చుంటున్నారట. ఆ బాధకు వీళ్ళే ఇంత మందు తాగిపోతున్నారట లాస్ట్కు. కనీసం ఎంగిలి ప్లేట్ల మీద ఆలేతందుకు ఈగలన్నా వస్తలేవట జోపుదామంటే. ఇక మరి లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి మేమేం చేయాలో మీరే చెప్పుర్రి, ఈ బార్లన్నీ మీరే నడుపుకోర్రి అని ఇట్లా ఆబ్కారీ పోలీసు వాళ్ళకు తాళాలు అప్పచెప్తురట.
సిఏ గారిని ఎన్నోసార్లు కలిసాం. కలిసి ఇసుగు పుట్టి మాకు కూడా ఇంకా ఆఫీస్కి రావటం కూడా మానుకున్నాం. ఈ రోజు తప్పని పరిస్థితుల్లో ఇదే లాస్ట్ రోజు అనుకొని మేమందరం కలిసి తాళాలేసి ఈ రోజున మీ ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేయాలని వచ్చాం.
కానీ ఎంత చెట్టుకు అంతే గాలన్నట్టు బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళకు కూడా బాధలుంటాయి చూడు. అందుకే సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి, బారోళ్ళ కష్టాలు బారోలే అనాలిగా వచ్చిగా.
పాములను చూస్తే చాలా మంది కొట్టి చంపేస్తుంటారు, భయపడ్డోళ్ళైతే ఖతం దూరం పారిపోతారు. కానీ గీళ్ళను చూడు, కోడిగుడ్లను పొదిగేసినట్టే పాము గుడ్లను పొదిగిచ్చి ఎనభై పాము పిల్లలకు ఎట్లా బారసాలు చేసిర్రో.
ప్రకాశం జిల్లా మార్కాపురం డివిజన్ అటవీ శాఖ అధికారులు మొన్నటి సంధి పుత్రోత్సాహంతో పొంగి పొర్లుతున్న ఫీలింగ్లోనే ఉన్నారు కదా. పొదిగిన గుడ్డు పిల్ల అయితే తల్లి కోడి ఎంత సంబరపడుతుందో, పలిగిన ఈ పాము గుడ్డలకి పిల్లలు బయటికి వెళ్ళేప్పటి సంధి వీళ్ళు కూడా అంతే సంబరపడుతున్నారట. ఇగో ఐదు కాదు పది కాదు ఎనభై పాము గుడ్లను ఒదిగిచ్చి పిల్లల్ని చేసిరట. ఇంతకవి ఎక్కడి అనంటే మొన్న నడమ మార్కాపురం పట్టణంలో ఓ తాన నూట ఇరవై పాము గుడ్లు అవుపడ్డాయట. ఈ అక్కడి లోకల్ పబ్లిక్ ఓ నలభై గుడ్ల దాకా పాడు చేసిరట. ఈ ముచ్చట అక్కడ అడవి శాఖల్లో అధికారులకు చెప్తే పట్టుకొచ్చి ఇట్లా ఉసుక డబ్బాలు వేసి పెట్టి గుడ్లు ఒదిగిచ్చి పిల్లలు బయటకు వచ్చే ఏర్పాట్లు చేసిర్రు ఇట్లా. మరి ఇవి ఏ పాము గుడ్లన్న సంగతి ముందే తెలుసో తెలియదో గాని పిల్లలు బయటకు వచ్చినాక చూసి గుర్తుపట్టిర్రు. ఇవి ఇసం ఉండే పాము పిల్లలు కావట, నీళ్ళలో తిరిగే నీరు కట్టే పాము పిల్లలట.
ఇక నారు పోసినోడు నీరు పోయాడా అన్నట్టు పాము పిల్లలను గుంటపోయి చెరువులు కుంటలలో ఇడిచిపెట్టి సెండాఫ్ చెప్పిరట. మరి ఈస ఉందో లేదో ఇట్లా పాము గుడ్లను ఒదిగిచ్చి పిల్లల్ని చేపించి చెరువులో ఇడుచుడేంది అని అంటే పాములు అనేటివి ప్రకృతిని కాపాడట్లో చాలా ఇంపార్టెంట్ పని చేస్తుంటాయట. అది కాక అటవీ శాఖ అధికారులు అంటే జంతు జీవులు చెట్ల చీమలకు అన్నిటికీ పుట్టినింటోళ్ళు లెక్కనాయే, అందుకే ఇట్లా కాపాడిర్రు అన్నట్టు. ఇక మరి ఇంట్లో ఎన్ని పాము పిల్లలు పెరిగి పెద్దగా తిరిగి గుడ్లు పెట్టి పిల్లా పాపలతోటి సంతోషంగా ఉంటాయో గాని మంది చేతులలో పడి వలిగిపోయి భూమి మీద జన్మనేది లేకుంటే అయ్యే పాములకు పునర్జన్మనిచ్చిన మార్కాపురం అటవీ శాఖోళ్లకు మరీ మరీ రుణపడి ఉంటాయి కావచ్చు ఈ పాములన్నీ కదా.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదో దాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి TV nine. నమస్తే.